Hi అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నానండి, మీరందరూ బాగున్నారు కదా? ఈరోజు కార్తీక పురాణంలోని ముప్పై అధ్యాయం తెలుసుకుందాం. కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతి. ఈ విధంగా సూత మహాముని చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యాన్ని శౌనకుడు మొదలైన మునులంతా శ్రద్ధగా విన్నారు. అయినప్పటికీ వారికి ఇంకా కొన్ని సందేహాలు ఉండటంతో సూత మహాముని ఇలా ప్రశ్నించారు. ఓ మహానుభావ, కలియుగంలో మానవులు అత్యాచారాలు, అధర్మ మార్గం, అత్యాశతో జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నారు. అటువంటి మానవులు తరించడానికి ఏదైనా మార్గం ఉందా? మోక్ష సాధనకు ఉపయోగించే ఉత్తమ ధర్మం ఏది? దేవతలందరిలో ముక్తిని ప్రసాదించే ఉత్తమ దైవం ఎవరు? మానవుని ఆవరించి ఉన్న అజ్ఞానం తొలగిపోయి అతడికి జ్ఞానం కలిగించే పుణ్యకార్యం ఏమిటి? మానవుడికి ముక్తిని ప్రసాదించే ఉపాయం ఏది? ఈ సందేహాలన్నీ తీర్చండి అంటూ శౌనకుడు మొదలైన మునులు సూతుడిని అడిగారు. మునులు అడిగిన ప్రశ్నలకు సూతుడు సమాధానం చెబుతూ, మీరు చక్కటి ప్రశ్నలు అడిగారు. క్షణమైన సుఖాల ఇవి మానవులందరూ తెలుసుకోవాల్సిన విషయాలు. కలియుగంలో మానవులు బుద్ధి మందగిస్తుంది. క్షణికమైన సుఖాల కోసం ఆరాటపడుతుంటారు. మీరు అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానం ఒక్కటే. కార్తీక మాస వ్రతాన్ని మించిన వ్రతం లేదు. ఆ వ్రతాన్ని మించిన మోక్షాన్ని ప్రసాదించే వ్రతం ఇంకొకటి లేదు. మానవుణ్ణి ఉద్ధరించే దైవం శ్రీమన్నారాయణుడు మాత్రమే. కార్తీక వ్రతం శ్రీహరికి ఎంతో ఇష్టమైన వ్రతం. ఈ మాసం గొప్పతనాన్ని, అది అందించే ఫలితాల గురించి చెప్పడానికి బ్రహ్మదేవుడికి సైతం సాధ్యం కాదు. ఇక నా శక్తి ఎంత అయినప్పటికీ మీరు అడిగారు కాబట్టి నా శక్తి కొద్దీ వివరించడానికి ప్రయత్నం చేస్తాను అంటూ సూతుడు కార్తీక వ్రత వైభవం గురించి చెప్పడం ప్రారంభించాడు. కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు సంకల్పం చెప్పుకొని నదీ స్నానం చెయ్యాలి. అది శివుడి దేవాలయమైనా విష్ణు దేవాలయమైనా పర్వాలేదు. శక్తి లోపం లేకుండా దీపదానం చెయ్యాలి. ఈ నెల రోజులు వితంతువులు వండిన ఆహారం పదార్థాలు తినకూడదు. సాయంత్రం వేళ శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ ఆవు నేతితో దీపాలు వెలిగించాలి. ప్రతిరోజు సాయంత్రం వేళ పురాణం చెయ్యాలి. ఈ విధంగా శాస్త్రం చెప్పిన ప్రకారం కార్తీక వ్రతాన్ని చేసిన వారు అన్ని పాపాల నుంచి విముక్తి పొంది అన్ని సుఖాలు అనుభవిస్తారు.
మరణం తర్వాత తప్పనిసరిగా మోక్షాన్ని పొందుతారు. ఈ వ్రతాన్ని చేయడానికి కులం, వర్గం, వర్ణం, లింగం మొదలైన భేదాలేవీ లేవు. ఎవరికైనా శ్రద్ధ, విశ్వాసం మాత్రమే ప్రధానం. కార్తీక మాసంలో కావేరీ నది స్నానం చేసిన వారు వైకుంఠాన్ని పొందుతారు. కార్తీక వ్రతం గురించి తెలిసి కూడా ఆచరించిన వారు అదంతా అంధతామిశ్రం అనే నరకానికి పోతారు. ఈ వ్రతాన్ని అవహేళన చేసిన వారు, వ్రతం చేస్తున్న వారికి సహకరించక అడ్డుకున్న వారు ఈ లోకంలో అనేక కష్టాలు కావడంతో పాటు నరకంలో అనేక రకాలైన తీవ్ర శిక్షలు అనుభవిస్తారు. అనేక నీచ జన్మలు ఎత్తుతారు. సంవత్సరంలో అన్ని మాసాల్లో కన్నా కార్తీక మాసం ఎంతో ఉత్తమమైంది. కొన్ని పుణ్య ఫలితాలను ఇస్తుంది. శివకేశవులు ఈ మాసం ఎంతో ప్రీతికరమైంది. కార్తీక మాసం వ్రతాన్ని ఆచరించిన వారికి జన్మ జన్మాల పాపాలు నశించి వైకుంఠానికి చేరుకుంటారు. వారికి మరో జన్మ ఉండదు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతం చేసుకోవాలన్న కోరిక పుడుతుంది. దైవానుగ్రహం లేని వారికి ఈ వ్రతం చేసుకోవాలన్న ఆలోచన కూడా పుట్టదు. ఈ వ్రతం చేయడం ద్వారా ధనదానం, ధాన్యదానం, కన్యాదానం, స్వర్ణదానం, గృహదానం చేసిన పుణ్య ఫలితం కన్నా ఎక్కువ ఫలితం దక్కుతుంది. నెల రోజుల పాటు వ్రతం చేయడానికి కుదరని వారు కనీసం కార్తీక పౌర్ణమి రోజున బ్రాహ్మణుడు భోజనం పెట్టిన ఫలితం దక్కుతుంది. ఈ నెల రోజుల పాటు ఎవరైతే హరినామస్మరణ, హరికథలు చదవటం చేస్తారో వారికి పుణ్యలోకాలు కలుగుతాయి. అన్ని పుణ్య నదుల్లో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. కార్తీక వ్రత కథ చదివిన వారికి శ్రీమన్నారాయణుడు అన్ని విధాలైన శ్రేయస్సులు కలిగిస్తారు. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక వ్రత మహత్యంలోని ముప్పైవ అధ్యాయం సమాప్తం.